హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఉదయం లేవగానే బావ అయితే పనికి వెళ్ళాడు. నేనైతే ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని బట్టలు వెతికేసి ఇదిగో ఈ రాళ్ళ మీద ఆరేసి ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. ఇంకా మీతో ఒక రెండు మాటలు మాట్లాడదామని చెప్పేసి మొన్నటి రోజునైతే నేను దీవెనైతే ఇంకా మామిడికాయ జెల్లీ కేక్ అయితే చేస్తున్నాను అనమాట. చేస్తుంటే బుజ్జి వచ్చింది. అమ్మాయి వీడియో తీసే సంగతి మాకు తెలీదు. అంటే ముందు హాయ్ ఫ్రెండ్స్ అన్నది, అంటే హాయ్ ఫ్రెండ్స్ అన్నది. ఇంకా ఆ మాటకి మేము కాసేపు నేను దీవెన బుజ్జి ఇంకా ఆ విధంగా నవ్వుకొని బాగున్నాం. దాంట్లో ఏం తప్పు అనిపించిందో మరి నేను వాళ్ళ కళ్ళకి ఎలా అనిపించానో ఏమో, ఇంకా ఎప్పుడూ లేనిది కొత్తగా కనిపించుంటాను. కామెంట్స్ వచ్చాయి, ఒక 3 కామెంట్స్ దాకా నా గురించి వచ్చినాయి. కర్రీ రాజీకి చాలా బొలుపు ఎక్కువ అని చెప్పేసి. నేను కర్రీదాన్నే, నేనేం పెద్ద అందగత్తెనని చెప్పేసి, నేనేం సింహరానని చెప్పేసి మీకేం చెప్పట్లేదు. కర్రీదాన్నే, మా ఆయనకు నచ్చాను, మా ఆయన నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా ఇంట్లో ఎవరికి కర్రీదనే ఆలోచన ఎవరికి లేదు. ఉన్నంతలో మేము చక్కగా ఉన్నాం కాబట్టి కర్రీగానే మాకు అదొక దేవుడు మాకు ఇచ్చిన రంగు, మా చక్కదనానికి ఇంకా అది చాలన్నమాట. మరి మీరు ఆ కామెంట్స్ పెట్టిన వాళ్ళు మీరెంత అందగత్తెలో మీరెంత సిమ్రాన్లో మాకైతే తెలియదు కదా. ఆడోళ్ళు మగోళ్ళు అయితే ఆ కామెంట్ పెట్టారు, 2 కామెంట్స్ పెట్టారు, కర్రీ రాజుకి చాలా బొలుపు ఎక్కువ అని చెప్పేసి. ఆ కామెంట్ చూసిన కానించి నాకు ఆ కామెంట్ చూసిన కాడి నుంచి అసలుకి కోపం రావట్లేదు, నవ్వు వస్తుంది. ఇన్నాళ్ళ నుంచి మా ఆయనకి లేని ఆలోచన, మాకెవ్వరికి రాని డౌట్, ఇలా అడ్డొచ్చింది అబ్బా కర్రీదాని అని చెప్పేసి అంటున్నారు అనుకున్నాను. పెట్టే కామెంట్స్ ఏందో మా ఛానల్లో పెట్టండి, కాసేపు చూసి నవ్వుకుంటాము. ఇంకా మా బుజ్జి వాళ్ళ వీడియోల్లో చూసి కర్రీ రాజుకి చాలా బొలుపు ఎక్కువ, వాళ్ళ వీళ్ళ వీడియోలో చూసి నన్ను అలా బ్యాట్ చేయడం నాకు నచ్చలేదనమాట. నేను కర్రీదాన్నే, మీరెంత అందగత్తెలో మీరెంత సిమ్రాన్లో, మళ్ళీ హీరోయిన్ లెక్క ఫీల్ అయిద్ది రాజీ అని అంటారు. నాకున్నంతలో నేను ఎప్పుడు కనుక్కోనంతగా నాకంటే తోపు ఎవరు లేరురా అన్నట్టుగా నేను ఉండను. ఆ బుద్ధి ఆలోచన మీకుందేమో, మీ ఫోటో పెట్టండి చూస్తాను. ఆడదో మగోడో మీ అందగత్త మీ అందం మొహం మీకన్నే ఉండిద్ది, మీ చక్కదనం. నా అందం నాకన్నే ఉండిద్ది, నా చక్కదనం. ఇంకంతే తప్ప పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి మామూలుగా కాదు పెట్టినారు ఇంకట్ట కర్రీ రాజుకి చాలా బొలుపు ఎక్కువ అని చెప్పేసి. మరి అంత బొలుపు పనులు నేనేం చేశానో మీరేం చూసారో, ఆ వీడియోలో నేను మాట్లాడిన తప్పేందో నేను చేసింది ఏందో మీకైతే తెలియదు కదా. ఇంకా నేను దీవెన కలిసి అలా వీడియో తీస్తున్నామని మరి మీకు ఎక్కడ కుళ్ళు ఏర్పడిందో ఎక్కడ జలసి వచ్చిందో తెలియదు నాకైతే. ఎవరి పాపాన వాళ్ళే పోతారు నన్ను తప్పుగా మాట్లాడిన వాళ్ళకైతే. చాలామంది రాజీ మాట్లాడే మాటలు కానీ ఆ అమ్మాయి పద్ధతిని బట్టి చాలా మంచిది అన్నది అది మాట్లాడిందే నాకు గొప్ప. కానీ మీ అస్మైన కామెంట్స్ నేను పట్టించుకోను. నా భర్త, నా కుటుంబం, నా వాళ్ళు నన్నంటే నేను ఫీల్ అవ్వాలి కానీ మీరెవరండి మీరంటే నేను పట్టించుకోవడానికి చెప్పండి. నా అనుకున్న వాళ్ళందరూ నా సబ్స్క్రైబర్స్, మీరెవరో కానీ అలా కామెంట్స్ పెట్టినందుకు ఆడల్లో మగవాళ్ళలో నాకైతే చాలా కోపం వచ్చింది. నేను తిట్టినందుకు ఫీల్ అయినా బాధపడినా ఇది మాత్రం నిజం. మీ అందగత్తెలైతే మీ ఇంట్లో వాళ్ళకి చూపించుకోండి తప్ప మా అందగత్తె మాకన్నే ఉండిద్ది, అంతే అండి. మమ్మల్ని మాత్రం తప్పుగా తప్పు బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దు. కర్రీ రాజీ అన్నందుకు మా వీడియో చూసి సపోర్ట్ చేయండి. నేను కర్రీదాన్నే, నేను ఇప్పుడు కూడా నేను చెప్పగలుగుతున్నా, నేనే మీ అంత అందగత్తెనేం కాదు. మీరు ఎట్టున్నారో కూడా నాకు తెలీదు. ఆడోళ్ళు పెట్టారో మగవాళ్ళు పెట్టారో మాకైతే తెలియదు కదండి. ఇంకా చెప్పండి, నేను ఆడపిల్ల అక్క, నేను ఈ కామెంట్ పెట్టాను, నేను ఈ కర్రీ రాజీ అన్నదే నేనేనక్క అని చెప్పేసి మళ్ళీ రిప్లై ఇవ్వండి, సరేనా? ఇంకా మా వీడియోస్ ఎలాగున్నాయని చెప్పేసి కమెంట్ చేయండి. మా కూతురు అయితే బట్టలు ఉతుకుతూ ఉంది, మా ఆయన అయితే పనికి వెళ్ళాడు, మా బుడ్డబ్బాయి అయితే నిద్రపోతూ ఉన్నాడు. మా ఆయనకు కూడా చెప్పి సంతోషాన్ని పంచుకోవాలన్నమాట, బావా నీ కర్రీదాన్ని అంటే బావా అని చెప్పేసి, సరేనా? పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.